యవన బిడ్డలు మీరు ఉపవాసం ఉండండి, ఉపవాసం ఉండండి. నేను ఎన్నో రోజులు ఉపవాసం ఉన్నాను. నేను అప్పుడప్పుడు చెప్తా ఉంటాను, 4 సంవత్సరాలు నిజంగా నేను నిద్రపోలేదు. 2 సంవత్సరాలు పైన చర్చిలో వచ్చి ప్రార్థన చేసేవాడిని. 2.5 సంవత్సరాల్లో నేను అడిగింది ఏమిటంటే, ప్రభా, నీ వలే ప్రసంగించాలి, నీ వలే ప్రేమ కలిగి ఉండాలి, నీ వలే తగ్గింపు కలిగి ఉండాలి, వినయము విధేయత కలిగి ఉండాలి. సంఘంలో ఉన్న బిడ్డలందరినీ నా బిడ్డల్లాగా నేను చూసుకునే ఆ మంచి మనస్సు నాకు దయచే ప్రభాని ఏడ్చి ఏడ్చి ఈరోజు కూడా అడుక్కుంటాను. ఎందుకంటే ఆయన ప్రేమ ఎలాగ మారదో నా ప్రేమ కూడా మారకుండా ఉండాలి. అందరికంటే దేవుని యందు భయము భక్తి నేను కలిగి ఉండాలి అనే పట్టుదల నీకు ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మకం. నా దేవుడు ఈ సంఘంలో నాకు ఏ పని ఇచ్చాడో ఆ పనిలో నేను నమ్మకంగా ఉండాలి. నన్ను ఎవరో చూడాలి, నన్నెవరో మెచ్చుకోవాలి, నన్నెవరో పొగడాలి, లేదు లేదు. యెరూషలేము మీద మీకు అధికారం ఇస్తానని చెప్పాడు. దయచేసి గమనించాల్సింది, ప్రతి బిడ్డ కూడా నమ్మకస్తులుగాను దేవుని యందు అందరికంటే భయము భక్తి కలిగిన బిడ్డలుగా మీరుందురుగాక. హల్లెలూయా, హల్లెలూయా.